సో అది బ్రిటిష్ వారి దేశమైన బ్రిటన్ అనేది యూరోప్ ఖండంలో ఒక దేశం, చిన్న దేశం. అంటే వాళ్ళ దేశంతో పోలిస్తే మన దేశం చాలా పెద్దది, 13 రెట్లు పెద్దది. సో మన దగ్గర జనాభా ఎక్కువ. సో జనాభా ఎక్కడైతే ఎక్కువ ఉంటారో అక్కడ వ్యాపారం చేస్తే బాగా వస్తుంది అనేసి వాళ్ళు ఎలా అయినా వ్యాపారం చేయాలనేసి ఇండియా వచ్చారు. ఇండియాకి ముందు కానీ అప్పుడు యూరోప్ నుంచి ఇండియాకి ప్లేస్ అనేది, మార్గం అనేది లేదు, ఎలా ఎలా రవాణా గట్టా ఏం లేదు. సో దానికి ముందు 1497లో పోర్చుగల్ దేశానికి సంబంధించిన వాస్కోడిగామా తెలిసి ఉంటా, మీరు విన్నారు, సముద్ర మార్గం కనుక్కున్నారు 1497లో. సో అతను అంటే బ్రిటిష్ వాళ్ళ కంటే ముందే పోర్చుగీస్ వారు మన ఇండియాలో వ్యాపారం చేసేవారు. సో ఇది తెలుసుకున్న బ్రిటన్ దేశానికి చెందిన ఒక కంపెనీ ఈ పోర్చుగీస్ వారు చేస్తున్న వ్యాపారం గురించి తెలుసుకొని ఎలా అయినా సరే ఇండియా వెళ్ళాలి. అప్పుడు యూరోప్లో స్పైసెస్కి డిమాండ్ ఎక్కువ, స్పైస్ అంటే మసాలా దినుసులు, వాటికి డిమాండ్ ఎక్కువ, వాటితో వ్యాపారం చేసేవారు. సో పోర్చుగీస్ వారు చేస్తున్న వ్యాపారాన్ని ఎలా అయినా మనం చేయాలి, పోర్చుగీస్ వారిని పడగొట్టాలనే కాన్సెప్ట్తో వాళ్ళు అప్పుడు వాళ్ళ మహారాణి క్వీన్ ఎలిజబెత్, ఆ ఎలిజబెత్ గారి పర్మిషన్తో సూరత్లో ఫస్ట్ ఇండియాలో అదే పోర్చుగీస్ వారు ఎలా వచ్చారో ఆ సముద్ర మార్గం గుండా వచ్చి సూరత్లో ఫస్ట్ 1608 ఆగస్టు 24న సూరత్ దగ్గర వాళ్ళు ప్రవేశించారు. అక్కడ సూరత్లో అప్పుడు పరిపాలిస్తున్న రాజు జహాంగీర్ రాజు, ఆ రాజుగారి అనుమతితో అక్కడ ప్రవేశించారు. ప్రవేశించిన తర్వాత వాళ్ళు 1600 నుంచి 1750 వరకు అనేది వ్యాపారం సాగించారు. దాదాపు 150 సంవత్సరాలు. ఈ 150 సంవత్సరాలు కూడా ప్రశాంతంగా వ్యాపారం సాగించారు. సాగిస్తూ ఇన్ని సంవత్సరాలు భారతదేశం యొక్క ప్రజలు, భారత ప్రజల యొక్క ఆహారపు అలవాట్లు, వాళ్ళ యొక్క బలహీనతలు, బలాలు, అక్కడ పరిపాలిస్తున్న రాజులు సామర్థ్యాలు అన్ని పరిశీలించారు. ఈ 150 సంవత్సరాలు సైలెంట్గా చేస్తూ పరిపాలిస్తూ అక్కడ ఉన్న రాజులకి వీళ్ళు పెద్ద పెద్ద అదే వాళ్ళకి ఇష్టమైన బహుమతులు పెద్ద పెద్ద ఇచ్చి ఆకర్షించుకున్నారు. వాళ్ళని అంటే కొనేస్తారనమాట. కొనేసి మళ్ళీ యుద్ధాలు జరుగుతాయి కదా మన ఇండియాలోనే, రాజుకి రాజు యుద్ధాలు అయ్యాయి. ఆ యుద్ధాలు అయ్యేటప్పుడు వీళ్ళు ఆర్థికంగా సహాయపడేవారు బ్రిటిష్ వారు. సో ఆ విధంగా రాజులకి వీళ్ళు దగ్గరయ్యి వీళ్ళు అనుకున్నవన్నీ చేసుకునేవారు. అంటే ఇప్పుడు రాజులకు సహాయం చేస్తున్నారు కాబట్టి బ్రిటిష్ వారు ఏది అడిగినా సరే ఆ రాజులు అంగీకరించాల్సి వచ్చేది. సో అలా ఫస్ట్ రాజులకి వీళ్ళు కొనేసి ఫస్ట్ యుద్ధం 1757 బెంగాల్లో షుజాబుద్ దాలా అనే రాజుగారి తో యుద్ధం ప్రకటించుకున్నారు. ఈ ప్రకటిస్తున్నప్పుడు ఆ రాజుగారి దగ్గర ఒకడు ఉంటారు కదా, ఆ మనిషి అనుచరుడు ఉంటే అతన్ని బ్రిటిష్ వారు కొనేశారు. ఫస్ట్ యుద్ధం ప్రకటించారు, నెక్స్ట్ అతని దగ్గర ఉన్న మనిషిని కొనేశారు. కొనేసరికి ఏమైంది, ఇతను వీళ్ళు రాజుగారికి వాళ్ళ ఉన్న సైన్యానికి అబద్ధం చెప్పారు. అంటే బ్రిటిష్ వారి యుద్ధం జరగట్లేదు, ఈరోజు బ్రిటిష్ వారు రావట్లేదు అని అబద్ధం చెప్పగానే ఇక్కడ ఉన్న సైన్యం, మన భారత సైన్యం వాళ్ళు వెనుదిరిగారు. వెనుదిరగానే ఒకేసారి బ్రిటిష్ వారు అటాక్ చేస్తే ఆ రాజును అక్కడ చంపేస్తారు, రాజ్యాన్ని అంతా ఆక్రమించుకున్నారు. అలాగే 1764లో మళ్ళీ మొఘల్ అనే రాజుని అక్కడ మళ్ళీ హతమార్చి అక్కడ బెంగాల్, బీహార్, ఒరిస్సా ఈ మూడిట్లో ఆక్రమించుకున్నారు. తర్వాత వాళ్ళ కన్ను డైరెక్ట్ మైసూర్ మీద పడింది. అప్పుడు మైసూర్లో టిప్పు సుల్తాన్ తండ్రి పరిపాలిస్తున్నారు, ఇదర్ ఆలీ అనేసి అతను. సో అతన్ని 1767 నుంచి 1769 వరకు 4 సార్లు యుద్ధం చేశారు. ఈ 4 సార్లు కూడా బ్రిటిష్ వారు ఓడిపోయారు. సో బ్రిటిష్ వారు అప్పుడు ఆలోచించారు, ఎలా అయినా ఇతన్ని ఓడించలేకపోతున్నాం, ఎలా అయినా చేయలేని ఆలోచించి అక్కడ మన రాజులైన హైదరాబాద్ రాజు అయిన నిజాం రాజులను, మరాఠీ రాజులను హెల్ప్ తీసుకొని అతనిపై దాడి చేసి చంపేశారు. చంపేసిన తర్వాత మరి అతను టిప్పు సుల్తాన్ ఉన్నాడు కదా అతని కుమారుడు, అప్పుడు తండ్రిని చంపేశారనే ప్రతీకారం తీర్చుకోవాలనేసి మళ్ళీ బ్రిటిష్ వారి మీదకి యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళి ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత ఆ రాజ్యాన్ని సగం తీసుకున్నారు. నెక్స్ట్ 1799లో కంప్లీట్గా అతన్ని చంపేసి మొత్తం రాజ్యం అంతా లాక్కున్నారు. ఇలా అప్పుడు బ్రిటిష్ మనకి పరిపాలిస్తున్న మహారాణి విక్టోరియా మహారాణి. సో ఇంగ్లాండ్కి ఎలా అయితే ఆవిడ మహారాణిగా ఉన్నారో అదే మహారాణి ఇండియాకి కూడా తీసుకొచ్చి ఇక్కడ మహారాణి చేస్తారు, విక్టోరియా మహారాణి. అలా ఆవిడని మహారాణి చేస్తూ ఆవిడ ఆదేశాల మేరకు అన్నీ చేస్తూ వీళ్ళు భారతదేశం మన ప్రజల్ని ఇబ్బంది పెడుతూ హింసిస్తూ నానా రకాలుగా అన్ని ఇబ్బంది పెడుతూ మొత్తం పరిపాలించారు. సో ఈ పరిపాలన చేస్తున్నప్పుడు మన స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు కదా నాయకులు, చాలా మంది ఫైట్ చేశారు. సో అందులో భాగంగా దీన్ని మనం ఎవరినో ఒకరిని స్మరించుకుందాం. అలా అయితే అందరికి తెలియదు, ఇది ఒక రహస్యం. నేతాజీ తెలుసు కదా, సుభాష్ చంద్రబోస్, ఆయన పాత్ర అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఇప్పుడు మనకి దేశాన్ని ఎలా అయితే ఆర్మీ కాపాడుతుందో ఆ రోజుల్లో కూడా మనకు స్వాతంత్రం వచ్చింది ఆర్మీ వల్లనే. ఎలా అంటే సుభాష్ చంద్రబోస్ గారు చదువుతున్న టైంలో, ఒక కాలేజ్ అది చదువుతున్న టైంలో రోడ్డు మీద వెళ్తుండగా ఒక హోటల్ చూశారు. ఆ హోటల్ బయట బోర్డు ఉంది, not allowed for dogs and Indians. అంటే ఈ హోటల్లో కుక్కలకి ఇండియన్స్కి అనుమతి లేదు అని రాసింది. వెంటనే ఆయన లోపల రగిలిపోయాడు, నా దేశం వచ్చి నన్ను కుక్కలతో పోలిస్తాడా అనేసి. సో వీళ్ళు ఎలా అయినా నా దేశం నుంచి తరిమి కొట్టాలి అని ఆలోచించి అప్పటి నుంచి తన లోపల అన్ని రాగదశలన్నీ బ్రిటిష్ వారు పెంచుకున్నాడు. పెంచుకున్న తర్వాత తన చదువుని కొనసాగిస్తున్నాడు. అలాగే ఒకరోజు వాళ్ళ విద్యార్థులతో భారతదేశ విద్యార్థులు బ్రిటిష్ వారు ఆ ట్రీట్ చేసే విధానం ఇతనికి నచ్చలేదు. అంటే వ్యత్యాసంతో భారత విద్యార్థులు కదని బ్రిటిష్ వారు వేరేగా ట్రీట్ చేయడం వల్ల ఇతను డైరెక్ట్గా ప్రొఫెసర్ని వెళ్ళి చంపదెబ్బ కొట్టాడు. సో అక్కడి నుంచి వాళ్ళు ఆ కాలేజీ నుంచి ఆ సుభాష్ చంద్రబోస్ గారిని ఎలిమినేట్ చేశారు. ఎలిమినేట్ చేస్తే అప్పుడు అందరూ కరువు ప్రాంతం, చాలా పేద కుటుంబం కదా స్వాతంత్ర ఆ టైంలో, కానీ కొద్దిమంది సంపన్నులు ఉండేవారు. ఆ సంపన్నుల్లో సుభాష్ చంద్రబోస్ గారు ఒకరు. సో వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి వాళ్ళ నాన్న కాలేజీ నుంచి ఎలిమినేట్ చేస్తున్నా సరే ఇతన్ని ICS, Indian council service, దీంట్లో జాయిన్ చేయడానికి లండన్ పంపించారు. యాక్చువల్గా దీంట్లో క్వాలిఫై అవ్వాలంటే ఇటువంటి బ్రిలియంట్ స్టూడెంట్ కైనా 2 years పడుతుంది. కానీ ఇతను 6 monthsలో అతను అందులో క్వాలిఫై అయ్యి జాబ్ సంపాదించాడు. సంపాదించిన అతను సాటిస్ఫై అవ్వలేదు, మళ్ళీ వెనుదిరిగాడు. ఎందుకు? నేను ఇక్కడ జాబ్ చేసుకుంటే నా దేశం సహాయం కోసం ఎదురు చూస్తుంది, నేను ఇక్కడ నా సొంత సౌలభ్యం కోసం చూసుకుంటే నేను భారతదేశానికి వెన్నుపోటు పొడిచినట్టు ఉంటుంది అనేసి వెనుతిరిగి వచ్చి గాంధీజీ చేస్తున్న ఉద్యమంలో పాల్గొన్నారు. అప్పుడు గాంధీజీ గారు మీకు తెలుసు కాంగ్రెస్ పార్టీ అనేది స్థాపించారు. ఆ కాంగ్రెస్ పార్టీకి ఇతను ప్రెసిడెంట్కి ఎన్నికయ్యారు సుభాష్ చంద్రబోస్, వితౌట్ గాంధీ సపోర్ట్తో. అప్పుడు గాంధీజీ గారు పటేల్ గారికి సపోర్ట్ చేసేవారు. సో వీళ్ళిద్దరు పటేల్కి సుభాష్ చంద్రబోస్ గారు పోటీ అయినప్పుడు సుభాష్ చంద్రబోస్ గారు అక్కడ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ఎన్నికైన తర్వాత గాంధీజీ గారు ఆలోచన వేరేగుండేవి, ఇతని ఆలోచన వేరేగుండేవి. గాంధీజీ గారు ఎప్పుడు అహింస శాంతియుతంగా ఇలా ఉండేవారు. కానీ ఇతని ఆలోచన అలా కాదు. బ్రతిమాలిడి తీసుకున్నది స్వాతంత్రం కాదు, పోరాడితే వచ్చేదే స్వాతంత్రం అనేసి ఇలా ఉండేది. సో వీళ్ళిద్దరు ఆలోచనలు కంబైండ్ అవ్వక ఇతను ఆ ప్రెసిడెంట్ పదవికి రాజీనామా చేశారు సుభాష్ చంద్రబోస్. చేసి ఇతను సొంతగా ఆలోచన చేస్తారు, ఎలా అయినా వీళ్ళని వెళ్ళగొట్టాలి, బ్రిటిష్ వారిని ఏం చేయాలి అనేసి ఆలోచించే టైంలో అప్పుడు రష్యా, జర్మనీ, జపాన్ ఈ మూడు దేశాలు బ్రిటిష్ వారికి శత్రు దేశాలు. సో ఈ మూడింటి దగ్గరికి వెళితే మన ఇండియాకి వీళ్ళు హెల్ప్ చేస్తారు అనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతను 1941 జనవరి 23న ఇతను ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి ఆఫ్ఘనిస్తాన్ నుంచి రష్యా వెళ్ళారు. రష్యా అక్కడ వాళ్ళకి అతనికి సహాయం చేయడానికి నిరాకరించింది. తర్వాత జర్మనీ వెళ్ళారు. అక్కడ హిట్లర్ సహాయం చేసే స్థితిలో లేడు. సో నెక్స్ట్ 1941లో వెళ్ళారు కదా. 1942లో బ్రిటిష్ వారు జపాన్ పై యుద్ధానికి వెళ్ళారు. అక్కడ అప్పుడు బ్రిటిష్ వారి ఆర్మీ 64,000 మంది ఉంది. ఆ 64,000 మందిలో మన ఇండియా వాళ్ళే సగం ఆర్మీలో ఉన్నారు. నెక్స్ట్ జపాన్ ఆర్మీ ఓన్లీ 10,000 కంటే చాలా తక్కువ. అయినా సరే ఈ జపాన్ ఆర్మీ 10,000 కంటే తక్కువ ఉన్న జపాన్ ఆర్మీ ఈ 64,000 మంది ఉన్న బ్రిటిష్ ఆర్మీని ఓడించింది. ఇది తెలుసుకున్న నేతాజీ గారు అక్కడికి వెళ్ళారు. జపాన్ వెళ్ళి వాళ్ళకి సహాయం కోసం అడిగితే వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళు 64,000 మందిని ఓడించింది కదా జపాన్, అందులో 40,000 మందిని బందీ చేశారు. అంత వాళ్ళ దగ్గర ఉంచేశారన్నమాట. ఆ 40,000 మంది కూడా భారతీయులే. ఎందుకు వాళ్ళనే ఉంచారంటే బ్రిటిష్ వాళ్ళు మనల్ని ఒక ఆర్మీగా తయారు చేసి ఎప్పుడు యుద్ధం జరిగినా సరే ఫ్రంట్ లైన్ లో ఇండియా వాళ్ళని పెట్టేవారు. బ్యాక్ సైడ్ ఆ బ్రిటిష్ ఆర్మీ ఉండేది. సో ఇండియా వాళ్ళని బంధించేసరికి 40,000 మందిని వాళ్ళు ఉంచుకున్నారు. ఈ విషయం తెలిసి 1942లో సుభాష్ చంద్రబోస్ గారు జపాన్ వెళ్ళారు. ఈ విషయం తెలుసుకుని వెళ్ళి ఆ 40,000 మందితోటి మాట్లాడారు ఆర్మీతో. సో వాళ్ళందరూ భారతీయులు అని తెలుసు కాబట్టి వాళ్ళ దేశభక్తి పెంచాడు. వాళ్ళ దేశభక్తి పెంచి అంతా మామూలుగా వాళ్ళు ఉత్తేజపరిచి ఒక నినాదం ఇస్తున్నాడు, మీరు రక్తాన్ని ఇవ్వండి మీకు స్వాతంత్రం ఇస్తాను అనేసి నినాదం ఇస్తున్నాడు. ఈ విధంగా వాళ్ళని ఉత్తేజపరిచి తర్వాత వాళ్ళని ఆ ఆర్మీని తీసుకొచ్చి జపాన్ వచ్చి మన ఇండియాపై దాడి చేసింది. అంటే వాళ్ళు వాళ్ళ కోసం చేయలేదు, అది ఎవరికి తెలియదు, అది ఒక రహస్యం. కానీ అందులో ఉన్న ఇండియన్ ఆర్మీ మన బ్రిటిష్ వాళ్ళతో ఫైట్ చేసింది. ఈ బ్రిటిష్ వాళ్ళ ముందు రోజు ఉన్న మన బ్రిటిష్ వాళ్ళు ఆల్రెడీ ఇండియా ఆర్మీ ఉంది కదా, ఈ ముందులో ఉన్న వాళ్ళు ఇండియా వాళ్ళే, అక్కడి నుంచి జపాన్ వస్తున్న ఇండియా వాళ్ళే. కానీ ఇండియా వాళ్ళు ఇండియా వాళ్ళు కొట్టుకుంటున్నారు. కానీ ఈ సందర్భంలో అక్కడ బ్రిటిష్ ఆర్మీ దగ్గర చాలా లక్షల్లో ఉంది ఆర్మీ, ఎందుకంటే మన ఆల్రెడీ ఇండియా వాళ్ళు వాళ్ళు కలిపి లక్షల్లో ఉన్నారు. కానీ వాళ్ళు ఆ 40,000 మంది వచ్చారు. ఆ 40,000 మంది అవడం వల్ల వాళ్ళని ఓడించారు. ఓడించిన తర్వాత ఆ ఆర్మీకి 40,000 మంది తయారు చేశారు కదా నేతాజీ.
దానికి ఒక పేరు కూడా పెట్టాడు, ఆజాద్ హింద్ ఫౌజ్, అంటే ఇండియన్ నేషనల్ ఆర్మీ. అది పేరు పెట్టేసి దానికి ఒక కమాండర్ని నియమించాడు, మోహన్ సింగ్ అని. సో నెక్స్ట్ సబ్ కమాండర్లు ముగ్గురు నియమించారు. ఆ సబ్ కమాండర్ల సాయంతో వాళ్ళు తీసుకొచ్చారండి ఇండియా. సో ఈ ముగ్గురు కమాండర్ని ఓడిపోయారు కదా, ఈ 40,000 మందిని ఈ ముగ్గురు నుంచేసి ఒక స్టేజ్ పై నుంచేసి, వీళ్ళు భారత ఆర్మీ కదా, భారత ఆర్మీ వాళ్ళు బ్రిటిష్ ఆర్మీ పైన ఏదైనా అటాక్ చేస్తే వాళ్ళ పరిణామాలు ఈ విధంగా ఉంటాయని చూపించడానికి వాళ్ళ ముగ్గురిని ఒక దగ్గరికి మొత్తం ప్రజలందరికీ అనౌన్స్ చేశారు. న్యూస్ పేపర్లు కూడా వేశారు. అంటే ఇంకెప్పుడు కూడా భారతదేశం చెందిన ఆర్మీ బ్రిటిష్ ఆర్మీపై అటాక్ చేయకూడదు, చేస్తే ఎలా ఉంటుందని చూపిద్దామనేసి వాళ్ళ ప్రజలు చూసి హింసించాలని పేపర్లు వేశారు. సో ఈ సీక్రెట్ అనేది ప్రజలకు తెలిసిపోయింది. ఈ పేపర్లు న్యూస్ పేపర్లు అవడం వల్ల ఏంటి ఇదంతా అనేసి ఎంక్వైరీ చేసి తెలిసింది. సో ఈ ఆర్మీ 40,000 మంది ఆర్మీ ఎవరో కాదు, నేతాజీ తయారు చేసిన ఆర్మీ. సో ఈ సీక్రెట్ అంతా తెలిసి అప్పుడు మన బ్రిటిష్ దగ్గర పనిచేస్తున్న మన ఇండియా ఆర్మీ అంతా కూడా ఒకసారి ఎదురు తిరిగారు బ్రిటిష్ వారి పైన. లక్షల్లో ఉన్నారు ఆర్మీ, ఆ ఆర్మీ అంతా కూడా వెనుతిరిగారు, ఒకసారి తిరగబడ్డారు. ఎర్రకోట దగ్గర మన ప్రజలు ఆర్మీ అందరూ నినాదాలు చేశారు. ఇండియా వాడిని బ్రిటిష్ వాడిని ఎలా పడితే వాళ్ళు చెంపదెబ్బలు కొడతారు, పక్కనే ఉన్నా సరే మొత్తం భయపెట్టించారు, హడలెత్తిస్తారు. ఒక్కసారి ఆ విషయం సీక్రెట్ తెలియన అప్పుడు ప్రధాని అయిన అట్లీ గారు అఫీషియల్గా అనౌన్స్ చేశారు, మేము మీ దేశాన్ని విడిచి వెళ్ళిపోతున్నాము అనేసి. సో అక్కడ మనకి అది ఒక రహస్యం. అక్కడ వెళ్ళింది కూడా ఆర్మీ బలంతోనే వెళ్ళింది మన ఇండియా ఆర్మీ. సో ఈ విధంగా ఇలాగా ఇది నేతాజీ యొక్క చరిత్ర. అప్పుడు ఈ విధంగానే ఎంతో మంది దేశ నాయకులు డిఫరెంట్ డిఫరెంట్ దీనిగా జీవిత చరిత్రలు ఉన్నాయి. సో అవన్నీ స్మరించుకోవాలి మనం. ఆగస్టు 15 రోజు కూడా మన బిజీ టైప్లో అసలు స్మరించుకోవాలి. ఆల్రెడీ నాగరాజ్ సార్ గారు చెప్పారు నాకన్నా ముందు. అది ఏంటంటే మన కంపెనీలో చూడండి, ఒక్కొక్క డిపార్ట్మెంట్ పార్టీకి వెళ్ళా రెస్టారెంట్కి వెళ్ళా 100% విజిట్ అవుతారు. బర్త్డే ఫంక్షన్స్ అవనే లేకపోతే రిలీవింగ్ పార్టీస్ అవనే దేని 100% అవుతారు. కానీ ఇది ఒక్క నిమిషం మీరు ఏ పనిలో ఉండండి, ఏ బిజీలో ఉంచండి, కానీ 1 అవర్ మీరు కేటాయించట్లేదు. జెండాకి సెల్యూట్ కొట్టడానికి రావట్లేదు. మీరు సెల్యూట్ కొట్టాలంటే మీరు ప్రాణం త్యాగం చేసి సంపాదించింది కాదు. అలానే మిమ్మల్ని ఇప్పుడు ప్రాణం పెట్టడానికి కూడా రమ్మనట్లేదు. సో అప్పట్లో ఇప్పుడు మీరు రొమ్ము చీల్చుకొని పాకిస్తాన్ వాడి మీదకి వెళ్ళాలంటే ఎంతమంది వెళ్తారో కూడా నాకు తెలీదు. సో అలాంటిది కనీసం మనకు సంపాదించి వచ్చిన ఆ స్వాతంత్రాన్ని, ఆ జెండాని అసలు సెల్యూట్ చేయడానికి ఎవరు రావట్లేదు. చాలా బాధాకరమైన విషయం. మన పండుగలు దసరా, దీపావళి అవి ఎప్పుడు వస్తాయి, అసలు పండుగలే కాదు. ఇప్పుడు కామన్ అయిపోయింది ప్రతి పండుగ. డబ్బులు వాడితే పండుగ, ప్రతి సండే కొత్త డ్రెస్ వేయడం, ఫుడ్ తినడం, అదే కదా పండుగ. అందులో డిఫరెంట్ ఏం లేదు కదా. కానీ ప్రజల యొక్క బ్రతకడానికి స్వాతంత్ర హక్కులు, వాళ్ళకి సమానత్వ హక్కు, మొత్తం అన్ని హక్కులు ప్రసాదించి ఈ రోజు మానవుడు ఎలా మన భారత ప్రజలు ఎంత దీనిగా బ్రతుకుతున్నారంటే దానికి కారణం ఇది అసలైన పండుగ భారతదేశ ప్రజలది. సో ఇటువంటిది ఒక్కసారి ఆ ఎగురుతున్న జెండా వైపు కూడా చూస్తే మనకు ఆ పొగర ఎగురుతున్న జెండాలో కనిపిస్తుంది ఎంతమంది నేతలు అది ప్రాణ త్యాగాలు కనిపిస్తాయి, అందులో వాళ్ళు చేస్తున్న త్యాగాలు అన్నీ కనిపిస్తాయి. సో ఇటువంటి దాన్ని గర్వంగా మనం వచ్చి ఒక్క 1 అవర్ కాదు 2 అవర్స్, ఎవరు ఏంటి మీ పని అంత బిజీ పని, ఇప్పుడు మిమ్మల్ని పాకిస్తాన్ వాడి మీద గన్ పెట్టి కాల్చరని చెప్పట్లే కదా. ఎవరు పర్మిషన్ ఇస్తారు? మీరు ఏ రంగంలో ఉన్నా ఏ వృత్తిలో ఉన్నా సరే దేశానికి జెండాకి సిల్యూట్ కొట్టడానికి ఎవరైనా పర్మిషన్ ఇస్తారు. సో కాబట్టి ఒక 1 అవర్ కూడా కేటాయించడం ఇది చాలా బాధాకరమైన విషయం. నెక్స్ట్ ఇయర్ మాత్రం 100% ఉండాలి అనుకుంటున్నాను. దీన్ని ఫార్వర్డ్ చేయండి దయచేసి. ఇక్కడ మన కంపెనీ కోసం రావట్లే, అలాంటి మన ఇక్కడ సార్ల కోసం కూడా ఎవరి కోసం రావట్లే, నీ దేశ జెండా కోసం సెల్యూట్ కొట్టడానికి వస్తున్నా. నువ్వు ఇక్కడే కాదు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, స్కూలు లేదా నీ దగ్గరలో ఉన్న కాలేజీ, నీ గవర్నమెంట్ ఆఫీసు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ ఎక్కడికో ఎందుకు, ఇక్కడ నువ్వు ఇంటికంటే ఇక్కడే ఎక్కువ ఉంటున్నావు, ఇక్కడ వీళ్ళందరితో స్నేహంగా ఉన్నావు, స్నేహితులతో కలిసి చేసుకోవాల్సిన పండగ ఇది. తెలియని చోటకి వెళ్ళి ఎక్కడైనా పర్లేదు, తెలియని చోట తెలిసిన చోట అంతా ఇండియా వాళ్ళే. బట్ ఇక్కడ నువ్వు చేసుకో, ఇక్కడికే రావాలంది నువ్వు ఎక్కడికి వెళ్తావు? తెలిసిన చోటకి రావాలి, తెలియని చోటకే ఎందుకు వెళ్తావు? సో దీన్ని బలంగా ఫార్వర్డ్ చేయండి. ప్రతి మార్పు అనేది కూడా జాతీయ నాయకులు ఉంటే స్వాతంత్ర నాయకులు వాళ్ళు పుట్టుకతోనే ఎవరు ఫైటర్స్ కాదండి, పుట్టుకతోనే ఎవరు తోపులు కాదు. సో వాళ్ళు సామాన్య వ్యక్తులే, అక్కడి నుంచి ఆలోచన రావడం గొప్ప. మీరు సామాన్య నా వల్ల ఏమవుతుందిలే, నేను జస్ట్ ఇంతే కదా, నేను ఇది ఒక చిన్న ప్లేస్లో ఉన్నాను కదా, నేను ఒక ప్రాంతంలో ఉంటున్నాను కదా అనుకోకండి. మీ నుంచి ఎవరి వల్ల నుంచి మార్పు, చిన్న సంకల్పం మార్పు ఇది ఉంటే మీరే ఒక శక్తిగా మారుతారు. సో నెక్స్ట్ ఇయర్ కూడా ఇలా రిపీట్ అవ్వకుండా మన ఇలా ఇటువంటి దినాన్ని చాలా సంతోషంగా పండుగలా జరుపుకోవాలని ఆశిస్తూ, ఏం తప్పులు చేస్తుంటే ఎవరైనా మనస్పర్ధలకు గురి అయి ఉంటే క్షమించండి. అందరికీ ఇంకొకసారి మరొకసారి 78వ దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.